వద్దురా నాయనా, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. Go back, go back, dump yard go back, go back, go back, dump yard go back, go back, go back, dump yard go back. జై జవాన్.
గుమ్మడిదల మండల కేంద్రంలోని ప్యారానగర్ వద్ద ఏర్పాటు చేసినటువంటి డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలంటూ గత 72 రోజులుగా రైతులు పెద్ద ఎత్తునైతే ధర్నా, నిరసన ర్యాలీలు వ్యక్తం చేస్తున్నారు. అయినా కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. ఖచ్చితంగా తమకు న్యాయం జరిగే వరకే తమ దీక్ష ఆగదు, తమ ఉద్యమం ఆగదు. ప్రాణాలు అర్పించైనా సరే కానీ డంప్ యార్డ్ని ఇక్కడి నుంచి ఎత్తేసే వరకు మాత్రము తమ ఉద్యమం కార్యాచరణ ఉంటుందంటూ పెద్ద ఎత్తున అయితే ధర్నా, నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మనం ప్రస్తుతానికి ఇక్కడ జేఏసీ ఉంది. జేఏసీ ఆధ్వర్యంలో వీళ్ళు దీక్ష చేస్తున్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. సో ఇంత పెద్ద ఎత్తున దాదాపు 72 రోజులు అవుతుంది వచ్చి, సో ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఏంటి మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు? ఏంటి మీ కార్యాచరణ?
మేము గుమ్మడిదల మండలు ప్యారానగర్లో నల్లవల్లి గ్రామంలో ఈ డంప్ యార్డ్ వేయడం జరుగుతున్నది. ఆ దాని ప్రకారంగా డంప్ యార్డ్ వస్తే ప్రజలకు ఏమి హాని కలుగుతుందనే ఆలోచనతోటి, మురికి కాలువ అయిపోతుంది మన ఏరియా అంతా అనే ఆలోచనతోటి 72 రోజులు దీక్షలో కూర్చున్న అందరికీ కూడా పేరు పేరున అభిప్రాయిస్తాం. ఎందుకంటే ప్రతి ఒక్కరి 72 రోజులు అంటే ఒక్కొక్క రోజుతోటి ఒకనాడు బండ్లతోటి, ఒకనాడు గోదలతోటి, ఒక బర్రతోటి, ట్రాక్టర్లతోటి ప్రతి ఒక్క విధంగా ప్రతి ఒక్క కుల సంఘాలు కూడా, ప్రతి ఒక్క కుల సంఘం కూడా దీనికి 72 రోజులకు ప్రతి ఒక్క కుల సంఘం కూడా కూర్చోవడం, దీని నిరాహార దీక్ష చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఈ డంప్ యార్డ్ గురించి, డంప్ యార్డ్ వస్తే మన ప్రాణులు, మన వచ్చే పిల్లలు కూడా రేపు భవిష్యత్తు తరం కూడా ఈ డంప్ యార్డ్ అనే పదంతో ఇక్కడ ఏరియా కూడా డెవలప్ కాక వెనక చిక్కిపోతుంది ఆలోచనతోటి, కలుషితం, నీరు కూడా కలుషితం అయిపోతుంది. అందుకే ఆ విధంగా ఇక్కడ రావద్దనే ఆలోచనతోటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ 72 రోజులలో కూడా ఇప్పుడు ఈ నిన్న మొన్నటి సంగతి, ఈ 3 రోజుల సోలి ఎంఆర్ఓ మన నల్లవల్లి గ్రామంలో వినతి పత్రం వేసిపోయింది మొన్న ఎంఆర్ఓ గారు, ఆమె ట్రాన్స్ఫర్ అయింది. ఆ వినతి పత్రం చూసుకొని కూడా మీకు ఏమైనా అబ్జెక్షన్ ఉంటే వ్యతిరేకించమని చెప్పి ఒక లెటర్ వేసిపోయింది ఆ బోర్డులో. ఆ బోర్డు చూసుకొని మా ప్రతి ఒక్క ఈ 3-4 రోజుల కూడా ప్రతిరోజు కూడా మన గుమ్మడాల గ్రామం కానీ, కానుకుంట కానీ, మన నల్లవల్లి కానీ, ఇవన్నీ ప్రతి ఒక్క చుట్టుపక్కల ఊరు అన్నీ కూడా వినతి పత్రాలు ఇచ్చి ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరుగుతున్నది. ఆ విధంగానన్నా ఈ డంప్ యార్డ్ను ఈ ప్రభుత్వం ఆపాలని చెప్పి పెద్ద ఎత్తున జరుగుతున్నది. ఇంకా కూడా కోర్టులో కూడా జరుగుతున్న కోర్టులో కూడా స్టే వచ్చింది కాబట్టి పని ఆపడం జరిగింది. రేపు ఎల్లుండి వరకు కోర్టు ఏం తీర్పు ఇస్తుందో మనకు, ఆ తీర్పు ఇవ్వలేదనుకో ఈ డంప్ యార్డ్ను ఆపే వరకు ఇదంతా ఇదే విధంగా కొనసాగించుకుంటూ రోడ్లను దిగ్బంధిస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతున్నది. ఇది ఇకనైనా ప్రభుత్వము దాన్ని విరమించుకొని విరమించుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతున్నది. దానిలో భాగంగా మొత్తం అక్కడ మొత్తం వాటర్ ఇప్పుడు ఈ ఎండాకాలం రోజు కూడా ఇలా వాటర్ ఉంది, అక్కడ వాటర్ ఉన్నది. అక్కడ వాటర్ ఇలా పశువులు ప్రతి ఒక్క గొర్రెలు, మేకలు, మనుషులు ఇప్పుడు కూడా తాగడం జరుగుతుంది ఫ్రెష్ వాటరు. ఇప్పుడు మనం అంతా మినరల్ వాటర్ తాగుతున్నాం తప్ప కానీ అక్కడ ఫ్రెష్ వాటర్ ఇప్పుడు కూడా ఈరోజు ఎండాకాలం కూడా ఆ ఫ్రెష్ వాటర్ జరుగుతున్నది, తాగడం జరుగుతుంది. పశువులకు ఇబ్బంది జరుగుతుంది. దీని వలన గచ్చిబౌలి ఇవాళ రేపు మన నిన్ననే కోర్టు తీర్పిచ్చింది. ఎందుకు ఆడ 100 ఎకరాలు చెట్టు జామ కొట్టడం జరిగింది. దాని భాగంగా కోర్టు ఏమన్నదంటే యథావిధిగా నిబంధించాలి చెట్లను, లేకపోతే ఈ ఆఫీసర్లను కూడా జైలు పాలు చేస్తామనే ఆలోచన ఇప్పుడే విన్నాం ఆ వార్త రాత్రి నుంచి చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ అడవిని నాశనం చేసిర్రు, ఇప్పటికే రోడ్డు వేసిర్రు. ఆ రోడ్డు యథావిధిగా రోడ్డును తీసేసి యథావిధిగా వాళ్ళు చెప్పినట్టుగా ఇక్కడ కూడా ఆ చెట్లను యథావిధిగా నాటించి ఈ డంప్ యార్డ్ని విరమించుకోవాలని చెప్పి ఈ ప్రజలను కాపాడాలని. అవి ఒకటే కాదు, ఆ డంప్ యార్డ్ వలన నరసాపూర్ చెరువులో కూడా చాలా మురికి కాలువ అయ్యేటట్టున్నది. ఈ అక్కడ ప్రజలు కూడా ఈ నక్క వ్యాగులకు కలుపుతుంది అంతా తీసుకుపోయి గొలుసుకట్టు చెరువులు మా గుమ్మడాల కంటే కూడా నరసాపూర్కి ఎక్కువ హాని కలుగుతుంది. పొజిషన్ ఎక్కువ శాతం నరసాపూర్కే చెందుతుంది. మాకెందుకంటే వాసనతోటి మేము ఏగలేక మాకు కూడా ఈ డంప్ యార్డ్ వచ్చిందనే బాధతోటి ఈ భూములు ఇవ్వడం కొనేటోళ్ళు లేడు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి భూములు అడిగేటోడు లేడు, అమ్మేటోడు ఉన్నాడు కానీ కొనేటోడు లేడు. ఎందుకంటే ఈ రియల్ ఎస్టేట్ పడిపోయింది, భూమి అమ్ముదాం, ఒకటి బిడ్డ పెళ్లి చేసినా ఒక ఎవరి పెళ్లి చేసినా కొనడు అమ్ముకుందామంటే కొనేటోడు కూడా దొరుకుతట్లేడు ఈ రోజులలో. ఆ డంప్ యార్డ్ వస్తే ఆయనతో కూడా దొరకదు. ఇంతకుముందే కంపెనీలు ఉన్నాయి, బొంతపల్లి ఒకటి, ఆ బొంతపల్లి ఒకటి కాలుష్యం అవుతుంది అంతే తప్ప కానీ మా గుమ్మడాల్లో ఫ్రెష్గా ఉంది. ఆ బొంతపల్లిలో ఉండే జనాలు మన గుమ్మడాలకు వచ్చి కిరాయిలకు ఉండి ఇక్కడ జీవించుకుంటూ అక్కడ పోయి డ్యూటీలు చేసడం జరుగుతున్నది. అందుకే మన గుమ్మడాలను ప్యారానగర్ డంప్ యార్డ్ను మానుకోవాలని చెప్పి యథావిధిగా మానుకుంటే బాగుంటుందని, లేకపోతే యథావిధిగా మీ ఉద్యమం కొనసాగించుకుంటూ మీ రోడ్లను దిగ్బంధిస్తామని చెప్పడం జరుగుతున్నది.
అదేవిధంగా ఇంకా ఇదే విషయంతో మనం మాట్లాడడానికి ఆ జేఏసీ నాయకులు, నేతలు, ఇక్కడ కొంత రైతులు కూడా ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇది పూర్తిగా వ్యవసాయేతర ప్రాంతము. ఇక్కడ రైతులు మంచిగా పచ్చని పొలాలు, వాతావరణం ఉంటుంది, పంటలు బాగుంటాయి. హైదరాబాద్ కూడా కూరగాయలు కూడా సప్లై చేస్తారు, మంచి వాతావరణంతో ఉంది. సో ఇలాంటి పరిస్థితులలో డంప్ యార్డ్ రావడం వల్ల ఎలాంటి అనర్థాలు కలిగే అవకాశం ఉంటుంది?
ఏదైతే ఈ ప్యారానగర్ దగ్గర డంపింగ్ యార్డ్ ఏర్పాటు కోసం చేస్తున్న రామ్కీ సంస్థ పూర్తిగా నిబంధనకు విరుద్ధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే రోజు రోజు చూస్తున్న పక్షంలో ఏం జరుగుతుందంటే, నిన్ననే మనకు ఒకటి ఆర్టీఐ యాక్ట్ కింద పెట్టిన దాంట్లో వచ్చింది. ఇప్పటి వరకు ఎలాంటి అవి తీసుకోలేరు వాళ్ళు పర్మిషన్లు. కాబట్టి మేము ముందు ముందు కోర్టు ద్వారా కానీ ఉద్యమం ద్వారా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మేము ఈ యొక్క డంపింగ్ యార్డ్ నిర్మాణంను ఆపుతామని చెప్పి జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికి 3 నుండి 4 సార్లు కోర్టు స్టే ఇస్తూ వస్తుంది. ఏదైతే అక్కడ రైతులు పోయి కోర్టులో పిటిషన్ వేస్తే వాళ్ళ భూమి వాళ్ళకు చూపిమని చెప్పడం జరిగింది. ఇంతవరకు 2 నెలల నుండి 2 నెలల 15 రోజులు అవుతున్నా కూడా వాళ్ళు చూపించలేకపోయారు. వాళ్ళ దగ్గర సరైన పత్రాలే లేవు. ఎందుకంటే అటు నుండి చూస్తే అడవి భూములు ఉన్నాయి, ఇటు నుండి చూస్తే ప్యారానగరు నల్లవల్లి భూములు ఉన్నాయి. అక్కడ గ్యాప్ జాగానే లేదు. కొత్తగా వీళ్ళు సృష్టించిన 150 ఎకరాలు సర్వే నంబర్ లేని ఒక భూమిని చూపిస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ లేదు. ఒకవేళ కనుక ఉంటే కూడా డంపింగ్ యార్డ్కు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గుమ్మడిదల మండల ప్రజలు సిద్ధంగా లేరు. ఉంటే గింటే ఏదైనా ఉంటే కూడా రేపు రేపు ఏదైనా మంచి కార్యక్రమాలకు ఏదైనా కాలేజీలు కానీ లేకుంటే ఏదైనా వేరే వేరే చేయడానికి కానీ ఉన్నది తప్ప డంపింగ్ యార్డ్కు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము విరుద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ జంతువులు కానీ పక్షులు కానీ నీరు కానీ అంతా అక్కడ ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కడ మినరల్ వాటర్ ఉంది, కానీ అదే ఆ డంపింగ్ యార్డ్ చుట్టుపక్కల మాత్రం బోర్ వేసుకొని బోర్లో నీళ్ళు, బోరు కాదు నీరు మీదికి ఉబ్బుకొస్తుంది, ఆ నీరు కూడా తాగే పరిస్థితి ఉంది. ఇప్పుడు జంతువులు కూడా అడవిలో ఉన్నాయంటే ఆ నీటి వల్లనే ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఇది ప్రభుత్వం కూడా ఏం చెప్తుందంటే మన పొలంలో ఉన్న ఒక చెట్టు కొట్టడానికి కూడా వీలు లేని పరిస్థితి ఉంది, పర్మిషన్ తీసుకోవాలి. అలాంటిది 150 ఎకరాల్లో చెట్లు కొట్టి ఇవాళ వాళ్ళంతా కూడా జైలు పాలు కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్ననే మనకు అది హెచ్సిలో వచ్చిన కోర్టు ఇచ్చింది ఏంటంటే, ఏదైతే 100 ఎకరాలు క్లీన్ చేసిరో దాంట్లో ఏ విధంగా చెట్లు పెంచుతారు, అక్కడ ఉన్న వన్యప్రాణులు ఏ విధంగా రక్షిస్తారని చెప్పేసి నిన్ననే కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అట్లాంటప్పుడు ఇది నిజంగా చెప్పాలంటే అడవి ప్రాంతం, అడవులు ఉన్నాయి, అందులో ఏది పులులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, అవి రకరకాల జంతువులు ఉన్నాయి. అలాంటి దాన్ని వీళ్ళు వచ్చి ఇక్కడ నాశనం చేయడానికి వస్తే ఏ విధంగా చట్టం ఒప్పుకుంటుంది? గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఆటోమేటిక్గా మేము అప్లై చేయడం జరిగింది చెన్నైలోనిది. కాబట్టి వారు కూడా మాకు తగిన చర్యలు ఇస్తున్నారు, రూట్ చెప్తున్నారు, దాని ప్రకారం మేము పోతూ ఉన్నాం. పెద్ద పెద్ద వాళ్ళ అందరి కూడా మన రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద ఎవరైతే లారీలు ఉన్నారో వాళ్ళందరి కూడా మేము సలహాలు తీసుకున్నాం. దాని ప్రకారమే జేఏసీ ముందుకు పోతుంది. అందులో భాగంగానే ఇది ఎటు కాదని చెప్పేసి ఎంఆర్ఓ గారు నిన్న మొట్టమొదటి లెటర్ మనకు ప్రభుత్వం ద్వారా వచ్చిన మొట్టమొదటి లెటర్ నల్లవల్లి గ్రామ పంచాయతీలో వేయడం జరిగింది. అయ్యా 150 ఎకరాలు మేము కేటాయిస్తున్నాము, దీని మీద మీ యొక్క అభిప్రాయాలు ఏమన్నా ఉంటే చెప్పండి అని చెప్పి వేయడం జరిగింది. పెద్ద ఎత్తున మొదటి రోజు నల్లవల్లి వాళ్ళు, కొత్తపల్లి వాళ్ళు వచ్చారు. రెండో రోజు వచ్చేసి గుమ్మడాల ప్రజలు వచ్చారు. మూడో రోజు వచ్చి మండలంలో ఉన్న మిగిలిన 10 ఊర్ల ప్రజలు రావడం జరిగింది. ఇవాళ కూడా చివరి రోజు ఉంది, ఇవాళ కూడా వస్తున్నారు, ఇంకా వేస్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో దీనికి వ్యతిరేకిస్తూ మేము ముందుకున్నాం. తప్పకుండా దీన్ని తరిమి కొడతాం, దీన్ని ఇక్కడ పడనివ్వమని చెప్పేసి మా మండల జేఏసీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
మాకు ఇది కక్షపూరితంగా చేస్తున్నారు అనేది మాకు అర్థమైపోతుంది. మాకు డివిజన్ల వారీగా లెక్క పెడితే ఏ డివిజన్ల వాళ్ళే వేయాలి అసలు చెత్త అనేది మాకు వేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ చెత్త తీసుకొచ్చి మా పచ్చని అడవిని నాశనం చేసి మా పంటలు పండించే రైతులు అందరూ పంటలు పండించుకొని బతుకుతున్నాం. ఆ పంటలు హైదరాబాద్ తీసుకుపోయి రోజు అమ్ముకొని అందరూ రైతులు కష్టపడి బతుకుతున్న రైతులను ఇబ్బంది పెట్టే ఉద్దేశంతోనే ఇది కావాలని చేస్తున్నట్టుంది. ఈ అడవిని నరకడం అనేది ఏంది, పర్యావరణం పెంచాలి పోషించాలి అనేది అనుకుంటే అడవులను నరికి వీటిని ఇప్పుడు ఆ ఎస్సీయూలో జరిగిన దాని ప్రకారం వాళ్ళకు జైలు శిక్ష వేయాలి. మరి ఏ విధంగా అడవులు నరికి రోడ్ వేసిర్రు, స్టే ఉన్నది, స్టే ఆడ 152 ఎకరాలు వేసినామంటారు. ఆ 52 ఎకరాలు ఫారెస్ట్దే, వాళ్ళ ల్యాండ్ లేదు. దాని ప్రకారం మాకు స్టే కూడా రావడం జరిగింది. 18వ తారీఖు వరకు స్టే ఉన్నది. ఆ స్టే తర్వాత మళ్ళీ ఏమన్నా వాళ్ళ కార్యాచరణ జరిగితే మేము తీవ్రంగా ఉగ్రరూపం దాల్చి నీ రోడ్లన్నీ బంధించి వేల సంఖ్యలో వచ్చి వాళ్ళను చేయకుండా చేస్తాం. ఇది మా ప్రధాన ఉద్దేశం. దీన్ని జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో ఇది చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు ఏం చేసామంటే ఎలక్షన్ అవి ఎగ్జామ్స్ ఉన్నాయి, పిల్లలకు అందరికీ ఇబ్బంది జరుగుతుందని చెప్పి ఆడడం జరిగింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. రేపు స్టే ఏం జరుగుతుందో దాని ప్రకారం మేము నిర్ణయం తీసుకుంటాం. జేఏసీ ఆధ్వర్యంలో గట్టి ఉద్యమం చేస్తాం, రోడ్లన్నీ నిర్బంధిస్తాం, మాకు ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా చూసుకుంటాం. ఇప్పుడు ఎస్సీఏలో ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా మాకు కూడా వన్యప్రాణులు ఉన్నాయి, మా దగ్గర కూడా వన్యప్రాణులు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, అవన్నీ కలుషితం అయిపోతాయి, మాకు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో జరగనీయం. దీన్ని తీవ్రంగా పరిగణలోకి తీసుకోవడం అని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఏంటి ఎన్ని రోజులు ఇంత ఎత్తున చేస్తున్నారు కదా?
ఇప్పుడు ఇన్ని 72 రోజుల కొల చేసింది మాది ఏంటంటే, మేము ఏదేదో ఎక్కడైనా అబద్ధాలు చెప్తారో కరెక్ట్ చెప్పారని సీఎం దృష్టికి పోయింది. అట్లా కాకుండా మేము ఏంటంటే సరైన ఇన్క్వైరీ తీసుకొని మేము చెప్పిన దాంట్లో ఏమన్నా నూటికి నూట్లే ఒక 60% అయినా కరెక్ట్ ఉంటాయి. ఏంటంటే అడవిలు మేము చెప్పేది ఏంటంటే 2-3 ఎకరాల అడవి ఉంది, ఇంచుమించు వన్యప్రాణిల అన్ని రకాలు ఉన్నాయి, ఒకటి రెండు ఎక్కువ తక్కువ మొత్తం రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని రకాలు ఉంటాయో 20 రకాలు ఉంటే అందులో 18 రకాలను ఉన్నాయి. ఇంకోటి పంటల వంట భూమి గిట్ట 7-8 వేల ఎకరాలు మంచి భూమి ఉన్నది ఇక్కడ. ఆయన చెప్పేది ఏంటంటే ఎక్కడైనా వద్దంటారు, మీరు వద్దంటే ఎట్లా అంటే మస్తుగా ఉన్నాయి పాడుపడ్డ భూములు చూసుకోవడం. దీనికి జనాలు ఎక్కువ ఉన్న భూమి ఇది, జనాలు తక్కువ ఉన్న భూముల గిట వేయొచ్చు. ఇది ఎందుకని అంటే ఇక్కడ సరైన లీడర్ లేక ఇక్కడ ఏదో లోపం జరిగి భూమి ఉందని లేకపోవడం దృష్టి ఉంచి అది వేస్తున్నారు. కాబట్టి సీఎం గారు ఇంకొకటి ఎవరైనా ఆయన పరంగా ఇంకా ఎంక్వైరీ చేసుకోమని ఇలా 100కి 100 వీళ్ళు చెప్పిన దాంట్లో 60 పైసలు 70 పైసలు అయితే కరెక్ట్ ఉంటుంది. అంతటా ఏమంటారు అంటే ఎవరైనా వద్దంటారు, వీళ్ళు అట్నే అంటారు అని ఆయన దృష్టికి ఉంది. అట్లా అనుకోకుండా ఎంక్వైరీ చేయాలని మా కోరిక.